నమస్కారం, సిటీ కేబుల్ వార్తలకు స్వాగతం. హరితహారం కార్యక్రమంలో మొక్కలు నాటడానికి ప్రతి గ్రామ పంచాయతీల్లో ఉన్న నర్సరీల్లో జనవరి 11 లోపు bag filling, seed sowing, primary బెడ్లు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ అధికారులను ఆదేశించారు. బుధవారం నాడు కలెక్టరేట్ నుంచి ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓలు, వ్యవసాయ అధికారులతో మండలాల వారీగా పంట నూర్పిడి కల్లాలు, ఉపాధి హామీ పనులు, హరితహారం నర్సరీల నిర్వహణ, వైకుంఠధామాల నిర్మాణం అంశాలపై జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు.
వచ్చే వారంలోపు పంట నూర్పిడి కల్లాలు అన్ని పురోగతిలోకి తీసుకురావాలని, పూర్తి చేసిన వాటికి చెల్లింపులు చేయాలని, పనుల వివరాలు ఆన్లైన్లో నమోదు చేయాలని కలెక్టర్ సూచించారు. రైతులకు అవగాహన కల్పించాలని, ఇంకా నిర్మాణానికి ముందుకు రాని వారిని ప్రత్యామ్నాయంగా వేరే వారిని గుర్తించి తొలగించాలని సూచించారు. తదుపరి ఉపాధి హామీ పథకం క్రింద లేబర్ టర్నోవర్ సమీక్షిస్తూ లేబర్ టర్నోవర్ పెంచాలని, ప్రతి గ్రామంలో ఒక ఫామ్ పాండ్ పని ప్రారంభించాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Rahul Sharma, DRDO Shekar Reddy, ZP CEO Veerabrahmachari, DPO Vishnuvardhan Reddy, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మద్యం సేవించి వాహనాలు నడిపే వారిని గుర్తించడమే లక్ష్యంగా వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో క్రమం తప్పకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తూ రోడ్డు ప్రమాదాలను నివారించే చర్యలు తీసుకుంటున్నామని వన్ టౌన్ సిఐ నిగిడాల సురేష్ తెలిపారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో భాగంగా బుధవారం నాడు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన 37 మందిని కోర్టులో ప్రవేశపెట్టగా 41,500 రూపాయల జరిమానాలు విధించినట్లు తెలిపారు. వారిలో 10 మందికి ఒక రోజు జైలు, ఇద్దరికి 2 రోజుల జైలు, ముగ్గురికి 3 రోజుల జైలు శిక్ష విధించడంతో పాటు 21 మందికి 2 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారని ఆయన వివరించారు. వీటితో పాటు 11 మందిపై పెట్టి కేసులు నమోదు చేశామన్నారు. మరో ఇద్దరు విద్యార్థులు మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడగా వారిని ఒక నెల పాటు ప్రొహిబిషన్ పర్యవేక్షణలో నిత్యం కార్యాలయానికి వచ్చి సంతకం చేయాలని తీర్పునిచ్చినట్లు సిఐ వివరించారు. ప్రజలంతా పోలీసు శాఖతో సహకరిస్తూ ప్రమాదాల నివారణకు తమ వంతు భాగస్వామ్యం అందించాలని ఆయన కోరారు.
మద్యం సేవించి వాహనాలు నడిపితే జైలు శిక్ష తప్పదని నల్గొండ రూరల్ ఎస్ఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి హెచ్చరించారు. బుధవారం నాడు మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడిన 14 మందికి జైలు శిక్ష, జరిమానాలు విధించినట్లు ఆయన తెలిపారు.
మద్యం సేవించిన వ్యక్తులను కోర్టులో హాజరుపరచగా మొత్తం 22,700 రూపాయలు జరిమానా విధించినట్లు ఆయన తెలిపారు. మరో ఇద్దరికి 5 రోజులు జైలుతో పాటు 1000 రూపాయల జరిమానా, మరొకరికి 2 రోజులు జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, ఆరుగురికి ఒక రోజు జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా విధించినట్లు వివరించారు.
వీటితో పాటు 16 మందిపై ఈ పెట్టి కేసులు నమోదు చేయగా వారికి 3,200 జరిమానా విధించినట్లు ఆయన వివరించారు.
డర్టీ హ్యారీ సినిమాను బ్యాన్ చేయాలని సికింద్రాబాద్లో నిరసన వ్యక్తం చేసిన బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ పై దాడి చేసిన my home గుండాలను వెంటనే అరెస్టు చేయాలని, దాడికి సహకరించిన పోలీసులను సస్పెండ్ చేయాలని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు ఐతరాజు సిద్ధు డిమాండ్ చేశారు. బీజేవైఎం జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ వద్ద my home Rameshwar Rao, KCR దిష్టిబొమ్మలను దగ్ధం చేశారు.
బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షుడు ముంత సైదులు మాట్లాడుతూ విద్యార్థులను, యువకులను అశ్లీలత వైపు నడిపిస్తున్న ఆన్లైన్ ఓటీటీ యాప్లపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, ఆన్లైన్ వేదికలపై కూడా సెన్సార్ తీసుకురావాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నగర ప్రధాన కార్యదర్శి సాయి కిరణ్, సాయి లింగస్వామి, వంశీ, కనగల్ మండల అధ్యక్షుడు వట్టికోట దుర్గా, నల్గొండ మండల అధ్యక్షులు మేకల అనిల్, బీజేవైఎం నల్గొండ పట్టణ ఉపాధ్యక్షుడు బోడ వంశీ, బత్తుల శ్రీశైలం, భరత్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ బీజేవైఎం జిందాబాద్ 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 బీజేవైఎం జిందాబాద్ బీజేవైఎం జిందాబాద్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాగేశ్వరరావుని వెంటనే, రాజ్యాలి మైబం రామేశ్వరరావుని వెంటనే, దమ్మి రాజ్యం, దమ్మి రాజ్యం.
ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పిచ్చి పిచ్చి తుగులక్ పాలన, ఈ రాష్ట్రంలో చేతగాని సీఎం, ఈ రాష్ట్రంలో హిందూ వ్యతిరేక విధానాలు ఈరోజు పెచ్చరిల్లిపోతూ ఉన్నాయి. ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అనేక అశ్లీల చిత్రాల ప్రమోషన్లు ఇస్తూ ఉన్నది. ఈరోజు ప్రశ్నించే గొంతుకలను ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలని సీఎం కేసీఆర్ ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఈరోజు చూసుకున్నట్లయితే మైహో రామేశ్వరరావు ఒక కామాంధుడు తన యొక్క పిచ్చి పిచ్చి సినిమాలు తీసి ప్రజా హానికర చిత్రాలు తీసి ఈ రాష్ట్రంలో ప్రజలపైకి రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది ఒక ప్రయత్నాలు అడ్డుకోవడానికి బీజేవైఎం కార్యకర్త, బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ అన్న గారు ఈ రోజు ఈ చిత్రాలను బ్యాన్ చేయాలి. ఈ యొక్క చిత్రాల వల్ల, అశ్లీల చిత్రాల వల్ల ప్రజలకు, స్టూడెంట్స్కి, విద్యార్థులకి నష్టం జరుగుతుంది, ఇది సమాజానికి చేటు అని ఒక ఉద్దేశంతో కంప్లైంట్ చేయడానికి వెళ్తే మైహోమ్ రామేశ్వరరావు గుండాలు పోలీస్ రూపంలో ఉన్నటువంటి మైహోమ్ రామేశ్వర్ కమిషన్ గుండాలు ఈ రోజు భానుప్రకాశంపై దాడి చేయడం జరిగింది. సీఎం ఒకటే విషయం గుర్తుపెట్టుకో, ఈ రాష్ట్రంలో నీ యొక్క చేతగానితనం, నీ యొక్క డబ్బుల రూపంలో ఈరోజు నీ మైహోమ్ రామేశ్వరరావు గుండాలు ఈరోజు రాష్ట్రంలో ప్రశ్నించే గొంతులు లేకుండా చేస్తూ ఉన్నాయి. తక్షణమే భానుప్రకాష్ పై దాడి చేసిన రౌడీలను, గుండాలను తక్షణమే అరెస్ట్ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో ఇవే దాడులు మేము కూడా చేస్తాం. ఈ రాష్ట్రంలో ఏ ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త రోడ్ల మీద తిరగకుండా చేస్తాం. తక్షణమే ఈ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో వీళ్ళు తక్షణమే ఈ పోలీసులకు తొత్తులుగా మారే విధానాన్ని మానుకొని ప్రజల కోసం పనిచేయాలని బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. పోలీసులు ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కొన్ని రోజులలో పడిపోతా ఉన్నది. మళ్ళీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తా ఉన్నది. ఆ వచ్చిన తర్వాత ఈ రోజైతే వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారో పోలీసులు, వాళ్ళపై బీజేపీ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటూ ఉంటుంది. ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుపై దాడిని బీజేపీ ఖండిస్తూ ఉన్నది. ఈ రోజు నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లో మైహోన్ రామేశ్వరరావు, సీఎం కేసీఆర్ యొక్క దిష్టిబొమ్మ దహనాలు జరుగుతూ ఉన్నాయి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు భానుప్రకాష్ అన్న డర్టీ హరి అనే మూవీని, అసలీల మూవీని బ్యాన్ చేయాలని కంప్లైంట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మైవం రామేశ్వరరావు యొక్క గూండాలు, అదేవిధంగా కేసీఆర్ యొక్క చెప్పు జాడలో నడిచే ఒక పోలీసులు ఒక భానుప్రకాష్ అన్న మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా అంటే ప్రశ్నించే గొంతులు ప్రశ్నిస్తే దాడి చేస్తారని మేము అడుగుతున్నాం బీజేవైఎంతో. ఇదేమంటున్నాం అంటే ఈరోజు అలాంటి మూవీల వల్ల, అలాంటి ఒక సినిమాల వల్ల ఎంతో మంది యువత ఆగమవుతున్నారు. తక్షణమే థర్టీ హరి మూవీని బ్యాన్ చేయాలి. అదేవిధంగా నిన్న భానుప్రకాష్ అన్నపై దాడి చేసిన ఒక గూండాలని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఈ రోజు ఏం చేస్తున్నారంటే పోలీసు వాళ్ళు ఒక రాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికి లేరు, ఓ కేసీఆర్ యొక్క చెప్పు జాడలో నడుస్తున్నారు. అది కాదు మీకు చేసేది. ఈ రోజు రాష్ట్ర ప్రజల యొక్క జీతాల వల్ల మీరు బతున్నారు. ఈ రోజు కేసీఆర్ కుటుంబం కాదు, ఇలా కేసీఆర్ ఉంటారు, రేపు ఇంకో బీజేపీ వస్తుంది. బీజేపీ వచ్చిందంటే మేము ఏందో మేము చూపిస్తాం. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, భానుప్రకాష్ అన్న మీద దాడి చేసిన యొక్క ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క పోలీస్ అయినా కానీ, ఏ ఒక్క రౌడీని కానీ తక్షణమే అరెస్ట్ చేసి జైలు పంపించాలి. లేని ఎడల చెప్తున్నాం కేసీఆర్ ఫామ్ హౌస్ ముట్టడిస్తాం, లేకుంటే చెప్తున్నాం ఎస్పీ ఆఫీస్ ముట్టడానికి, కమిషనరేట్ అయినా ముట్టడిస్తాం మేము. ఎందుకంటే ఈ రోజు ప్రశ్నించే గొంతులను మీరు ఏ విధంగా ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద దాడి చేస్తారు, పరోక్షంగా ప్రత్యక్షంగా దాడి చేస్తారు. తక్షణమే ఆ దాడులను ఉపసంహరించుకొని భానుప్రకాష్ అన్న మీద దాడిన దాడికి క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ఎట్లా ప్రవర్తించాడు, ఒక రౌడీల లెక్క చూసిరు నిన్న అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు ఆపేది పోయి ఒక రౌడీల లెక్క భానుప్రకాష్ అన్న మీద దాడి చేయడం జరిగింది. తక్షణమే భానుప్రకాష్ అన్న మీద దాడి చేసిన ప్రతి ఒక్క గూండాలని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని సస్పెండ్ చేయాలని ఈరోజు భారతీయ యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఖచ్చితంగా కేసీఆర్ నీకు ఒక నూకలు దగ్గర పడ్డాయి, నీ ఫామ్ హౌస్ ముట్టడియడానికి కూడా బీజేవైఎం కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. భానుప్రకాష్ అన్న మీద చేసిన ప్రతి ఒక్క దాడి తెలంగాణ బీజేపీ కార్యకర్తల మీద చేసినట్టే నువ్వు గుర్తుపెట్టుకో. నీ యొక్క పతనం స్టార్ట్ అయింది, ఇది బీజేపీ వల్లనే నీ పతనం స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా బీజేపీ ఏ విధంగా అయితే బీజేవైఎం యువమోర్చా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో, ఆ రోజు తెలంగాణ ఆంధ్ర వాళ్ళని ఎట్లా ఉరికించినావో, ఈ రోజు నీ యొక్క ఆ తెలంగాణలో ఉన్న నీ యొక్క టీఆర్ఎస్ నాయకులను, టీఆర్ఎస్ కార్యకర్తలని రోడ్ల మీద ఉరికించకూడదామని మేము ఈ యొక్క బీజేపీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
మానవ సేవే మాధవ సేవ అని ప్రతి ఒక్కరూ సేవారంగాన్ని అలవర్చుకోవాలని single window chairman Alakuntla Nagaratnam Raju సూచించారు. చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ ఆధ్వర్యంలో పానగల్లోని వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో చారుమతి వ్యవస్థాపకులు శ్యామల నాగసేనారెడ్డి, శ్రీనివాసాచార్యులు, ఆశ్రమ మేనేజర్ భీమనపల్లి శ్రీకాంత్, కిషన్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఏదో మనకి వృధా భక్తి సహాయం చేస్తే అది వాళ్ళ పుణ్యం కాదు, మనందరికీ ఒక మేలు.
మాట్లాడకు మాట్లాడకు,
ప్లస్ దాని ఒక ఆయన ఎవరో వచ్చిండు అనుకోకుండా, ఒక ఆయన చేసే శక్తి ఉంది, చూసిండు, అరే పానగల్ నాగనారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఒక కార్యక్రమం చేస్తున్నారు, నేను కూడా ఇటువంటి వాళ్లకు నేను ఏదైనా ఒకటి చేస్తా, వాడు దుప్పటి వంచిండు, నేను పండ్లు వంచుతా, లేకపోతే బట్టలు చీరలు దోతులు ఇస్తా అనుకోని వాడు కూడా అంతే గొప్పవాడు. అయితే ఇక్కడ ఒకటి ఉంది, ఎవరేమో అనుకోవద్దు, ఉన్న
చేతిలో పెట్టండి సరిపోతుంది. హలో, వాళ్ళ ఆధ్వర్యంలో.
అందరికి ఇస్తాం, మీరు ఎవరు తొందరపడకండి. మన అందరూ ఒకసారి లేవద్దు, లైన్లో రండి, తీసుకొని ఎట్టున్నాడు కూర్చోండి.
చారుమతి చైల్డ్ ట్రస్ట్ బోర్డు వాళ్ళు అనాథ పిల్లల ఆశ్రమం వాళ్ళు ఈరోజు మన పాన్గల్లో వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేశారు. ఇక్కడ గత నాగసేన రెడ్డి గారు ఈ అనాథాశ్రమం స్థాపించి 15 సంవత్సరాలు కావస్తుంది ఇక్కడ పాన్గల్ నందు. ఇక్కడ అనాథ పిల్లలైన పిల్లలకు వాళ్లకు విద్యతో పాటు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా వాళ్లకు పెద్ద ఊళ్ళో ఉన్న గ్రామస్తులైన వృద్ధులకు ఈ చలికాలం చాలా తీవ్రంగా చలి ఉందన్న ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ దుప్పట్ల కార్యక్రమాన్ని కూడా పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్థానిక వెంకటేశ్వర గుడి టెంపుల్ నందు కూడా ఈరోజు ఒక 100 నుంచి 150 మంది పెద్ద ఏజ్ ఉన్న వాళ్లకు దుప్పట్ల కార్యక్రమం కూడా చేసిండ్రు. అదేవిధంగా ఈ ట్రస్ట్ బోర్డు కూడా చాలా చక్కగా నడుపుతున్నందుకు కూడా ఆ మన ట్రస్ట్ మన బృందాన్ని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పిల్లలను కూడా తన పిల్లలు తాను చూసుకునే పరిస్థితులు లేని పేరెంట్స్ ఉన్న రోజులలో కూడా అనాథ పిల్లలను కూడా తన పిల్లల్లాగా చూసుకుంటున్న ఈ ట్రస్ట్ బోర్డు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ దేవుని సన్నిధిలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆ దేవుని ఆశీస్సులను కోరుతున్నాను.
ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ ఆధ్వర్యంలో పానగల్లులోని వృద్ధులకి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
Single window chairman Nagaratnam Raju గారి చేతుల మీదుగా, అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ మాత దేవాలయ ట్రస్ట్ చైర్మన్ కిషన్ రావు గారు, చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ అధ్యక్షులు నాగబ్రహ్మం గారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని మరి గోదామాత ఆశీస్సులతో మాకు తోడ్పాటు అందించినటువంటి శ్రీనివాసాచార్యులు గారిని, పానగల్లు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజంలో ఎవరూ నిరాదరణ కాకూడదు అనే సందేశాన్ని ఇచ్చినటువంటి ఈ ధనుర్మాసం గోదామాత ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ ఉన్నాను.
ఈరోజు పానగల్లు ఎందున ట్రస్ట్ వారు, చార్మిత ట్రస్ట్ వారు చాలా చక్కటి కార్యక్రమం చేపట్టారు. ఈ వృద్ధులు చలికాలంలో ఇబ్బంది పడుతున్నారని దుప్పట్లు కార్యక్రమం చేశారు. ఇంకా ముందు ముందు వారి ట్రస్టు మంచి స్థితిలోకి వెళ్ళిపోవాలని కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు ధనుర్మాస కైంకర్యంలో భాగంగా చారుమతి కేర్ చైల్డ్ అంటే అనాథ పిల్లల ట్రస్ట్ తరఫున వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేయడం మన అధిపతి నాగసేనారెడ్డి గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు, తర్వాత మన నాగరత్ననాథ్ గారు, తర్వాత మన శ్రీకాంత్, వీళ్ళందరి యొక్క ఆధ్వర్యాల మార్గదర్శనంలో ఈ దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇదేదో పేరు కోసము లేకపోతే ఏదో ఫోటోలు దిగడం కోసము చేసేటువంటి యొక్క పని కాదు. ఎందుకంటే నేను దాదాపు ట్రస్ట్ స్థాపించిన ఒక రెండవ సంవత్సరం మూడవ సంవత్సరం చూస్తున్నా. నాగసేనారెడ్డి గారి యొక్క లక్ష్యం అంటే ఈ ట్రస్టు నిర్వాహకు ఫౌండర్ ఆయన లక్ష్యం ఏంటి అంటే సమాజంలో ఎవరు బాధపడ్డా వాళ్లకు ఎంతో అంతో మనం సహాయం చేయాలి అనేటువంటి ఒక దృక్పథం చేత వారు ఈ ట్రస్ట్ నడుపుతున్నారు. కేవలం అక్కడున్న పిల్లలను మాత్రమే చూసుకొని అంతవరకే కాకుండా ఇంకా ఇతరత్రా ఏదైనా వృద్ధులు, వికలాంగులు, ఇంకా ఏదైనా వ్యాధిగ్రస్తులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్లకు నేను ఏ విధంగా సహాయపడగలను, ఒక వైద్య శిబిరం లేదా ఇట్లా ఒక దుస్తుల పంపిణీ, అలాగే వ్యాధి ఇంకా ఇతరత్ర వాళ్ళకు తగినటువంటి ఒక పద్ధతిలో సేవలు అందిస్తూ ఇవాళ సమాజమే దేవుడుగా భావించి ఆయన పరమభక్తుడు, వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడు. ఆ ఉద్దేశం చేత ఆయన ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాడు.
ఈరోజు మా పానగల్లులోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మా పానగల్లు గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు చారుమతి చైల్డ్ కేర్ సెంటర్ ఆశ్రమంలో ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఈ న్యూస్ చూసేటువంటి ప్రతి ఒక్క యువకులకి నా సందేశం ఏంటంటే, మన గ్రామంలో ఉన్నటువంటి, మన ప్రాంతంలో ఉన్నటువంటి వృద్ధులకు కానీ చేతగాని వాళ్ళకు కానీ మనకు వీలైనంత సహాయం చేసే విధంగా మన ఆలోచనలు ముందుకెళ్తూ మనం సమాజంలో సేవలో ముందుండాలని ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎవరో వస్తారు ఏదో ఇస్తారని కాకుండా మనకి తోచినంత సహాయాన్ని మన పక్క వాళ్ళకి చేసే విధంగా అందరూ ఆలోచన కలిగే విధంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జిల్లా కేంద్రం 20వ వార్డులోని ఓం సాయి కాలనీలో నల్లా పైప్ లైన్ శిథిలావస్థకు చేరుకొని నీరు వృధాగా పోతోందని డివైఎఫ్ఐ జిల్లా నాయకులు గడగోజు శ్రీనివాసాచారి ఆవేదన వ్యక్తం చేశారు. నీరు వృధాగా పోతున్నా అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బురద నీటిలో నిరసన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా శ్రీనివాసాచారి మాట్లాడుతూ నీటి పైప్ లైన్ పగిలి 3 నెలలు అవుతున్నా అధికారులు, కౌన్సిలర్ కానీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అధికారులు నిర్లక్ష్యం వీడి పగిలిన పైపులకు మరమ్మతులు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ నాయకులు లెంకలపల్లి శ్రీను, బ్రహ్మచారి, అహల్య, లలిత, పార్వతమ్మ, శిరీష, పాపమ్మ, స్వామి, తిప్పమ్మ, హనీ, బన్నీ, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం మార్పు చేస్తూ విభజించిన 4 కోడ్లను రద్దు చేయాలని జనవరి 8వ తేదీన కలెక్టరేట్ ఎదుట నిర్వహించే ధర్నాను జయప్రదం చేయాలని పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య పిలుపునిచ్చారు. బుధవారం నాడు సుందరయ్య భవన్లో వర్కర్స్ యూనియన్ ఇండస్ట్రియల్ ఏరియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు వంతపాడుతూ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేయడానికి కుట్రలు చేస్తోందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలను కారు చౌకగా అమ్ముతూ దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెడుతున్నారని ఆరోపించారు. 4 లేబర్ కోడ్లను, 3 రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎలక్ట్రిసిటీ సవరణ 2020 బిల్లును ఉపసంహరించుకోవాలని, విద్య, వైద్య, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని, ఆదాయ పన్ను పరిధిలోకి రాని వారందరికీ నెలకు 7,500 చొప్పున నగదు బదిలీ చేయాలని, పేదలందరికీ ఒక్కొక్కరికి 10 కేజీల చొప్పున బియ్యం ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులకు పెంచి రోజు కూలీ 700 రూపాయలు ఇవ్వాలన్నారు. అనంతరం ఇండస్ట్రీ ఏరియా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా అధ్యక్షుడు గంజి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
దశాబ్దాలుగా ముదిరాజులను నియోజకవర్గంలో నిర్లక్ష్యం చేస్తున్నారని, త్వరలో జరిగే ఉప ఎన్నికల్లో జాతి అంతా ఏకతాటిపై వచ్చి ఐక్యంగా ఉండి తమ సత్తా చాటాలని ముదిరాజ్ మత్స్యకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లోకనబోయిన రమణ ముదిరాజ్ పిలుపునిచ్చారు. అనుముల మండలంలోని శ్రీనాథాపురం గ్రామంలో ముదిరాజ్ నాయకులతో ఆయన సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు.
ఈ కార్యక్రమంలో సర్పంచ్ విజయ్, ఉమ్మడి నల్గొండ జిల్లా మత్స్య సహకార సొసైటీ అధ్యక్షుడు జిల్లా వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ కొండ రమేష్, పాలెం సర్పంచ్ శ్రీనివాస్, మత్స్య మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వనిత, వాడపల్లి సత్యనారాయణ, కోట్ల సునీతాదేవి, పిన్నం విజయ, చెరువు సొసైటీ డైరెక్టర్లు నాగరాజు, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము రావడం మాకు చాలా సంతోషం, బంధువులందరినీ కలుసుకోవటం. మరి ఈ సందర్భంగానే ఇక్కడ సాగర్ నియోజకవర్గంలోని మరి ముదిరాజుల సమస్యలు కూడా పరిష్కారం కాకుండా ఎన్నో ఏళ్లుగా మరి చెప్పని అది ఒక నిర్లక్ష్య నిరాదరణ కూడా గురి కావటం చాలా బాధాకరం. మరి సాగర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల పరిస్థితులు కూడా ముదిరాజులు అలాగే ఉంది. ఇప్పుడు ఈ గ్రామ పరిస్థితి ఇక్కడ కొంచెం బెటర్ ఉంది. మరి సంబంధించిన సర్పంచ్ గారి సహాయక సహకారాలు, ఎంపీటీసీ గారి సహాయక సహకారాలు, అన్ని గ్రామస్తుల సహాయ సహకారాలతోటి మరి ఇక్కడ మత్స్యకార సంఘం కూడా మరి మంచిగా ఏర్పాటు చేసుకోవడం సంతోషం. ఇంకా ఏమైనా సభ్యత్వాల పరంగా కానీ ఏమైనా సమస్యలు ఉంటే వాటిని కూడా మనం పరిష్కారం చేసుకుందాం. మరియు ఈ చెరువుకు సంబంధించిన భూమి ఏదైతే ఉందో కబళించబడటం అది చాలా ఆందోళనకరం కూడా. ఎందుకంటే ఇది ఒక ఓన్లీ మత్స్యకారులకు సంబంధించినది కాదు చెరువు. ఈ ఊర్లో నివసించే గ్రామస్తులందరి మనుగడకు అది ఒక మంచి చేసే దానిలాగా ఉంటది. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ మనం కాపాడుకుంటేనే మన మానవుల మనుగడ, మన పిల్ల పిల్ల తరాలు కూడా మరి ఒక సంతోషంగా జీవించగలుగుతాయి. ఎందుకంటే కాలుష్య పొరల్లో మరి మొత్తం చిక్కుకొని అలా పట్టణంలో కూడా విలవలాడుతూ ఉన్నాయి. దాని మీద కూడా మరి చెరువుకు సంబంధించిన భూమి ఏదైతే అన్యాక్రాంతమైందో మరి దానికి సంబంధించి కూడా మరి మేము సమాచారం తీసుకొని ఖచ్చితంగా ఆ చెరువుకు సంబంధించిన భూమి ఎంత ఉండాలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా మరి వాటిని కూడా విముక్తం చేయడానికి మేము ఖచ్చితంగా పోరాటం తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా వచ్చేసి ఇవాళ రాజకీయాలకు అతీతంగా అన్ని కులాలు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలకు పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒక్క మత్స్యకారులకు సంబంధించింది కాకుండా రాష్ట్రంలో అన్ని కులాలు కూడా వాళ్ళ వాళ్ళకు రావాల్సిన రాజ్యాంగ హక్కులు పూర్తిగా వాళ్ళకి రాలేకపోయినాయి. ఇన్ని ఏళ్ళు అవుతున్నా కూడా స్వాతంత్రం వచ్చి కొన్ని కులాలే అగ్రస్థానంలో ఉండటం అది కూడా చాలా బాధాకరం. అందులో ముఖ్యంగా వచ్చేసి మరి ఈ బీసీ సంఘాల్లో ఉండి పోరాటం చేసి కూడా మరి ఇప్పటి వరకు అన్ని కులాలు కూడా మేలు జరగలేదు. అది కూడా చాలా బాధాకరం. అన్ని కుల సంఘాలు కూడా నేను పిలుపునిస్తా ఉన్నా, ఇవాళ బీసీ సంఘాలు పేరుకు మాత్రమే పనిచేస్తా ఉన్నాయి. అన్ని కులాలకు న్యాయం జరగలేదనేది స్పష్టం. కాబట్టి అన్ని కులాలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ మీ హక్కులకు మీ మీ కుల సంఘాల తరపున రాష్ట్రంలో పోరాటం తీసుకోండి. ఇది అన్ని కులాలకు వర్తిస్తుంది.
అప్పుడే మీ మీ కులాలు అభివృద్ధి పదాలకు వస్తే, కులాల అభివృద్ధి పొందితే గ్రామాల అభివృద్ధి పొందితే, గ్రామాల అభివృద్ధి పొందితే మరి సొసైటీ కూడా అంతా మరి అభివృద్ధి పొందుతుంది, రాష్ట్రం అభివృద్ధి పొందుతుంది, దేశం అభివృద్ధి పొందుతుంది. కాబట్టి ఎవరో వస్తారు ఏమో చేస్తారని కాదు, కులాల పరంగా కూడా మరి అన్ని కులాల వారు కూడా దృష్టి సారించి మరి పోరాటం తీసుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా సాగర్ నియోజకవర్గంలోని మరి ముదిరాజుల స్థితిగతుల మీద మేము ఒక ఆలోచన చేసి మరి వాటి మీద మేము ఒక లిస్టు కూడా తీసుకోవడం జరిగింది. సమస్యలు కోకోలు ఉన్నాయి గ్రామాలలో. కొన్ని సమస్యలు ఎట్లా ఉన్నాయంటే ఇప్పుడు రాజకీయంగా ముదిరాజులకు సంఖ్యాపరంగా ఎక్కువ ఉండి కూడా మరి వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం కల్పించలేకపోయినాయి పార్టీలు. మరి ఆ పార్టీలకు ప్రశ్నిస్తా ఉన్నాం మేము, ఎంతసేపు మీకు బడుగు బలైన వర్గాలు మరి మీకు ఓట్లు వేసి యంత్రాలుగానే కనపడుతున్నారా, మరి వారికి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం మీకు లేదా అని కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది గమనంలో తీసుకోవాలని కూడా సందర్భంగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఉప ఎన్నిక సాగర్ నియోజకవర్గం జరగబోతా ఉన్నది త్వరలోనే. మరి ఆ సందర్భం కూడా మేము హాలియా మండల కేంద్రంలో ముదిరాజుల సభ కూడా నిర్వహించబోతూ ఉన్నాం 10వ తారీఖు నాడు. మరి ఆ సభకి మరి ఎక్కువ సంఖ్యలో ముదిరాజులు మరి హాజరై తమ శక్తిని మరి మన బలాన్ని చాటాలని చెప్పని కూడా నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అమ్మాయినే అడగందే పెట్టదు, ఇది అందరికీ వర్తిస్తుంది. మనం ఉన్నాం సంఖ్యాపరంగా చెప్పుకుంటున్నాం, ఎంతో మంది 60 లక్షల జనాభా ఉందని చెప్పని మనం జబ్బలు జరుపుకుంటూ చెప్పుకుంటున్నాం. కానీ బయటకు వచ్చి మనం అడిగే పరిస్థితి లేదు. కాబట్టి అవన్నీ ఇప్పుడు వదిలేసి ఇక్కడ నుంచైనా మనం ఐకమత్యంగా బలంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా పోలీసు శాఖ నిత్యం కృషి చేస్తోందని, అందులో భాగంగానే ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని ట్రాఫిక్ ఇన్ఛార్జి సిఐ దుబ్బా అనిల్ కుమార్ తెలిపారు. బుధవారం నాడు మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న 27 మందిని రెండవ తరగతి న్యాయమూర్తి ఎదుట కోర్టులో హాజరుపరిచినట్లు ఆయన తెలిపారు.
పట్టుబడిన వారిలో 15 మందికి ఒక్కొక్కరికి 1500 రూపాయల జరిమానా విధించగా 12 మందికి జైలు శిక్ష విధించినట్లు ఆయన తెలిపారు. 12 మందిలో బొల్లం వీరబుచ్చయ్యకు 1000 రూపాయల జరిమానా, 2 నెలల పాటు లైసెన్స్ రద్దు చేయగా తిప్పర్తికి చెందిన టి శ్రీనివాస్కు 1500 రూపాయల జరిమానా, ఒకరోజు జైలు శిక్ష, అల్లిగూడెంకు చెందిన ఏ మల్లేష్కు ఒకరోజు జైలు శిక్ష, 1500 రూపాయల జరిమానా, మర్రిగూడెంకు చెందిన ఎన్ శ్రీనివాస్కు 2 రోజుల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, 2 నెలల పాటు లైసెన్స్ రద్దు, జమ్మలగూడకు చెందిన పి గణేష్కు 1000 రూపాయల జరిమానా, 2 నెలల పాటు లైసెన్స్ రద్దు, నల్గొండకు చెందిన పి నవీన్కు 2 రోజుల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, నార్కట్పల్లికి చెందిన గిరిబాబుకు 3 రోజుల జైలు శిక్ష, 1000 రూపాయల జరిమానా, నల్గొండకు చెందిన కె నాగార్జునకు 1500 జరిమానా, ఒకరోజు జైలు శిక్ష, కేశరాజుపల్లికి చెందిన ఎండి మునవర్కు ఒకరోజు జైలు, 1000 రూపాయల జరిమానా, నల్గొండకు చెందిన ఖాజా ఫరీదుద్దీన్కు 4 రోజుల జైలు, 1000 రూపాయల జరిమానా, కొరటికల్కు చెందిన జి వేణుకు 4 రోజుల జైలు, 1000 రూపాయల జరిమానా, శాలిగౌరారానికి చెందిన ఎం కృష్ణయ్యకు ఒకరోజు జైలు, 1500 రూపాయల జరిమానా, మొత్తం కలిపి 36,500 రూపాయల జరిమానా విధిస్తూ న్యాయమూర్తి తీర్పు వెల్లడించారని సిఐ అనిల్ కుమార్ వివరించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది, మనది, మనందరిది SitiCable.